ఓం శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో రోజు పారాయణం. ఆబోతును అచ్చుబోసి వదులుట. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యం గురించి తనకు తెలిసిన సర్వ విషయాలు చెప్పవలనని కుతూహలంతో ఇట్లా చెప్పసాగినారు. ఓ రాజా, Karthika పౌర్ణమి రోజున పితృతృప్తిగా వృషణోజ్జరము చేయుట, శివలింగ సాలగ్రామమును దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యాల వలన వెనుకటి జన్మమందు చేసిన సమస్త పాపములు నశింపజేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశ వంశమందు ఎవ్వరు ఆబోతును అచ్చుబోసి వదిలెదరు అని ఎదురు చూచుచుందురు. ఎవడు ధనవంతుడై ఉండి పుణ్యకర్మలు చెయ్యక దాన ధర్మాలు చెయ్యక కడకు ఆబోతునకు అచ్చువేసి పెళ్ళైనా చెయ్యడో అట్టివాడు రౌరవాది సకల నరకములను అనుభవించుటయేగాక వాని బంధువులను కూడా నరకమునకు గురి చెయ్యును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమందు దీపారాధన చేసి రాత్రంతయు జాగారము ఉండి మరునాడు తన శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనం పెట్టిన వారు ఇహపరములందు సర్వ సుఖాలను అనుభవించెదరు. ఈ కార్తీక మాసమందు పరన్న భక్షణం చెయ్యరాదు, ఇతరుల ఎంగిలి ముట్టరాదు, తినకూడదు, సౌద్ధ భోజనం చెయ్యకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలాదానము పెట్టరాదు. శివార్చన సంధ్యావందనం చెయ్యని వారు వండిన వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు, సూర్యచంద్ర గ్రహణ రోజుల యందు భోజనం చెయ్యరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారము ఉండవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము రాసుకుని స్నానము చేయకూడదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము కూడా చేయకూడదు. చేసిన అది కళ్ళుతో సమానము అని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యం ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయాలన్న సంకల్పంతో కుతూహలంతో ఉన్నవాడు మాత్రమే వేడి నీటి స్నానం చేయవలెను. అటులా చేయువారులు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. అటులా చెయ్యని యెడల మహాపాపి అయి జన్మ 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 జన్మలు నరకకూపమున పడి కృషించుదురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువు దగ్గర గాని స్నానము చేయవలెను. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరి స్నానమాచరించవలెను. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు.
అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము శ్రవణము హరినామ కాలక్షేపంతో కాలము గడుపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజామందిరమునున్న Shiva ని ఈ కింది విధంగా పూజించవలెను. కార్తీక మాస Shiva పూజ కల్పము. ఓం నమః శివాయ ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీదేవాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాస వాహనాయ నమః సర్వం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవిత్రం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణఘనాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతలు సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ పుష్పం సమర్పయామి. ఓం భవానాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమందుయు పూజించవలెను. Shiva సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధంగా Shiva పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచవలెను. ఇటుల చేసిన నూరు అశ్వమేధ యాగాలు చేసిన ఫలము, వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసము నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోటను కర్పూర హారతితో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశ వంశంలోని వారికి, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు వంద జన్మలు నానా యోనులందున జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజన్మము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టివారులకు సర్వ ఐశ్వర్యాలు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇది స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి Karthika మహత్యంలో పద్నాలుగో అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ.